Malupu tv వీక్షకులకు స్వాగతం. ప్రస్తుతం మనం ప్రొద్దుటూరు పట్టణంలోని జిల్లా ప్రభుత్వ వైద్యశాల వద్ద ఉన్నాము. ఇక్కడ మోడంపల్లి వీధికి చెందిన పఠాన్ మున్నా అనే వ్యక్తి గత 10 సంవత్సరాల నుంచి చీటీల వ్యాపారం నిర్వహిస్తునేవాడు. ఇతను కొన్ని ఆ చీటీల వ్యాపారంలో వచ్చిన ఆ ఆర్థిక ఇబ్బందుల వలన ఆత్మహత్య ప్రయత్నం చేసి ఉన్నారు. ఇక్కడ వీరు ప్రస్తుతం ప్రభుత్వ జిల్లా వైద్యశాలకు వచ్చి ఉన్నారు. ఇక్కడ ఈ మహిళ మా మలుపు టీవీని సంప్రదించింది. తమ ఆవేదనను, తమకు ఎందుకు ఇలా ప్రయత్నించారో చెప్పడానికి ఈమె ప్రయత్నించింది. ఆమె మాటల్లోనే విందాం. అమ్మా నమస్తే అమ్మా. అమ్మా నీ పేరు ఏం పేరుమా?
హసీనా.
హసీనా. మీరు మున్నా గారికి ఏమవుతారమ్మా?
భార్య.
భార్య. మీ పేరండి?
జహీర్.
మీరేమవుతారు?
కొడుకు.
కొడుకు. ఏమ్మా ఏం జరిగింది? మీరు ఎందుకు అతను ఆత్మహత్యానికి ప్రయత్నించినారు?
మేము లెక్కలు ఇవాళ మాకు డబ్బులు రావాల్సిన ఉంది. అయినా వాళ్ళు టార్చర్ పెడుతున్నారు. జాంకులు ఫోన్లు చేయడం, కావాల్సిందే మాకి అని ప్రెషర్ ఎక్కువ ఉంది. అయినా తిట్లు కానీ అది చెప్పుకోలేని తిట్లు కానీ తిట్టినారు. అయినా కానీ మేము స్టేషన్ పోలే ఏంలే. మళ్ళీ వాళ్ళే స్టేషన్కి పోండి అని మాకే బెదిరిస్తున్నారు.
చెల్లించవలసిన వాళ్ళు మీ భర్త కాకుండా మీకేమన్నా ఫోన్ చేస్తున్నారా?
చేస్తున్నారు. ఇంటికి కానీ చేస్తారు.
చేస్తున్నారు.
ఇద్దరికి ఫోన్లు వస్తానే ఉంటాయి. నేను సమాధానం చెప్పినా కానీ వినుకోరు. ఈ పక్క కానీ ఇంకా అదే ఫోన్ల మీద ఫోన్లు చేస్తారు. అవి తిట్లు కానీ తిడతారు, నాకు కానీ తిట్టి ఉండారు. అయినా నేను చెప్పలేదు, స్టేషన్ కానీ పోలేదు ఏంటిలే అని. అదే అవమానం అవుతుంది అని నేను పోలేదు, ఇట్లా తిట్టినారని, చిన్నతనం అవుతుందని నేను పోలే. ఎట్నో ఒకటి
ఒక్క నిమిషమ్మా, మీరు చీటీలు నిర్వహించారు కదా 10 సంవత్సరాల నుంచి, గతంలో ఇట్లా ఎప్పుడైనా జరిగినదా?
ఆహా, మాకు ఇదే ఫస్ట్ తూరి. ఇంతకు ముందు కానీ చాలా మంది అట్నే సతాయిచ్చి ఇయ్యలేదు. అయినా కానీ ఎట్నో ఒకట రన్నింగ్ చేసుకొని పంచాయతీలు పెట్టి కానీ ఆ పంచాయతీ కాడ కానీ డబ్బులు తినేసినారు, ఇప్పియలేదు మనకు.
మీకు ఫోన్ చేసిన వాళ్ళు ఎవరైనా మిమ్మల్ని అసభ్యకరంగా మాట్లాడడం కానీ తిట్టడం కానీ ఏమైనా చేసినారా?
తిట్టినారు. జనాల్ని పిలుచుకొని ఇంటి ముందుకు వస్తా అని అదే చెప్పలేని తిట్లు తిట్టి ఉండారు.
అదే ఎవరు ఫోన్ చేశారమ్మా?
చాలా మంది ఉండారు, ఎవరని చెప్పాలా?
కొంతమంది వ్యక్తులు చాలామంది ఫోన్ చేస్తున్నారు. ఇప్పుడు ప్రస్తుతం ఇక్కడ మనకు మున్నా గారి కుమారుడు ఉన్నారు. అతను జరిగిన సంఘటన గురించి అతని ద్వారా తెలుసుకుందాం. మున్నా గారు, మీకు ఇంట్లో జరుగుతున్న పరిణామాల గురించి మీకు ఒక ఇది ఉంటుంది. అసలు మీ నాన్నగారు ఆత్మహత్యకు ప్రయత్నించడానికి గల కారణాలు ఏందో చెప్పండి.
ఎక్కువ టార్చర్ చేస్తున్నారు మా నాన్నగారికి.
ఎవరు చేస్తున్నారు?
బయట వ్యక్తులు చాలా మంది ఉన్నారు మనకి ఇచ్చేటోళ్ళు. ఇంకా మేము ఇవ్వాల్సిన వాళ్ళు కూడా మాకు టార్చర్ చేస్తున్నారు. ఇంకా వీళ్ళు ఇవ్వలేదని ఇంకా మా నాన్న ఏం చేయాలని అర్థం కాకుండా అట్లా చేసినారు.
ఇట్లా చేసినాడు. ఎప్పుడు తాగినాడు మీ డాడీ?
ఒక 11 అట్లా, 11:30, 12 ఆ మధ్యలో.
11 అంటే నిర్మానుష్య ప్రాంతంలో తాగినాడా లేకపోతే పక్కన ఏదైనా తాగినాడని చెప్పగలరు?
నిర్మానుష్యం ఖాళీ ప్లేసే అది.
ఖాళీ
తిరుగుతూనే ఉంటారు జనాలు.
జనాలు అక్కడ.
అక్కడ ఉండే నిర్మానుష్య ప్రాంతంకి వెళ్ళి అక్కడ తాగి ఉన్నాడు. ప్రస్తుతం మీ నాన్న పరిస్థితి ఏందని అడిగినారా?
ఇప్పుడు కడప తీసుకొని వెళ్ళమంటున్నారు రిమ్స్కి. ఇప్పుడైతే చూస్తున్నారు, మొత్తం స్టమక్ క్లీన్ అది చేసినారు. కడప తీసుకొని వెళ్ళమంటున్నారు.
అంటే పరిస్థితి ఏ విధంగా ఉందని చెప్పినారు?
పరిస్థితి చేస్తున్నారు, విషమంగానే ఉంది చెప్తున్నారు.
విషమంగానే ఉందని చెప్తున్నారు. ఇక్కడ మీరు చూడండి, ఇక్కడ బాధితులు చెప్తున్న వివరాల ప్రకారము ఈ మున్నా అనే వ్యక్తి గత 10 సంవత్సరాల నుంచి చీటీల వ్యాపారం నిర్వహించేవాడు. కానీ ఈ 10 సంవత్సరాల నుంచి ఎటువంటి ఇబ్బందులు అనేవి తలెత్తలేదు. మీకు డబ్బులు బాకీ ఉన్న వాళ్ళు మీరు వాళ్ళని అడుగుతుంటే వాళ్ళు ఏం, మీకు బాకీ ఉన్న వాళ్ళని అడుగుతుంటే వాళ్ళు ఏం చెప్తున్నారు?
ఇస్తాము, మా కాడ ఇప్పుడు లేదు, మాకు టైం పడుతుంది, ఎప్పుడు ఇస్తామో ఇస్తాం, అయినా మీ చేత అయినా కాడికి స్టేషన్ అయినా పోంది, ఇంకా మీ ఇష్టం, ఆడికే వచ్చి చెప్పుకుంటాం అంటున్నారు. లేదంటే మా మీదే రివర్స్ కేసు పెడతారు.
కేసు పెడతామంటున్నారు.
మీకు ఇవ్వాల్సిన వాళ్ళు మీకు ప్రెజర్ పెడతా మిమ్మల్ని ఇబ్బందులు చేస్తున్నారు. అదండి వీళ్ళు చెప్పేది ఏంటంటే, మాకు ఇవ్వాల్సిన డబ్బులు వాళ్ళు కొంచెము సమయం తీసుకొని ఇస్తాము, లేదంటే మీరు ఇబ్బందికరంగా పెడితే కనుక మీరు చేతనైనది చేసుకోండి అనే విధంగా మాట్లాడుతూ ఉన్నారు. వీళ్ళు ఏమంటారంటే, మాకు కొంత సమయం ఇచ్చింటే వాళ్ళకి ఎట్లా మేము సమయం ఇచ్చామో మాకు కూడా ఇలా ఫోన్లు చేసి హరాస్మెంట్ చేసి మమ్మల్ని ఇబ్బందులకు గురి చేసి ఈ విధంగా చేయకుండా ఉంటే కనుక మేము కూడా డబ్బులు చెల్లించే వాళ్ళము. మేము అలా చెల్లించకుండా వెళ్ళిపోయే వాళ్ళైతే గత 10 సంవత్సరాల నుంచి ఇలాంటి పరిస్థితి మేము ఉండేది కాదు, ఈ విధంగా నడుపుకునే వాళ్ళమే కాదని బాధితులు తెలుపుతున్నారు. ఇప్పుడు ఈ విషయం పైన అసలు ఇక్కడ ఏం జరిగింది ఏమనేది Malupu tv నుంచి పోలీసు వారికి విజ్ఞప్తి. వీరు ఇతను ప్రాణాలు తీసుకునే పరిస్థితికి వచ్చినాడంటే దీన్ని మీరు సానుకూలంగా స్పందించి ఇరు వర్గాలను, అటుపక్క ఉన్న వాళ్ళను ఇటుపక్క ఉన్న వాళ్ళను పిలిపించి సమస్య ఎక్కడ మొదలైందో దాన్ని పరిష్కరించి వీళ్ళకి కానీ వాళ్ళకి కానీ రావాల్సిన తగిన న్యాయం చేయాలని పోలీసు వారిని కోరడమైనది.